కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర 24వ భాగం 12/4/24. తెలుగు నాటక సాహిత్య సమీక్ష చేస్తున్నారు. అందులో పల్లెటూళ్ళకు సంబంధించిన, రైతు కూలీలకు సంబంధించిన నాటకాలు ఎవరు ఎలా రాశారు, ఎలా ఆడారు అని. గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ రాజకీయాల్లోని వివిధ తరహాల మనస్తత్వాలకు చెందిన కౌన్సిలర్లను, ప్రెసిడెంట్లను చిత్రిస్తూ స్వార్థం కొద్దీ వాళ్ళు చేసే దురన్యాయాలను చిత్రిస్తూ కొడాలి గోపాలరావు చైర్మన్ నాటకం, కొండేటి సుబ్రహ్మణ్యం గారి ప్రెసిడెంట్ పట్టయ్య నాటకాలు వచ్చి ఆ కాలంలో ధనిక వర్గాన్ని, భూస్వామ్య వర్గాన్ని చిత్రించే నాటకాలే కాక పెట్టుబడిదారీ వర్గంచే పీడింపబడే కార్మికుల జీవితాలను చిత్రిస్తూ బోయి భీమన్న గారు కూలీరాజు నాటకాన్ని, కొడాలి గోపాలరావు కూలి నాటకాన్ని, వడాల రామారావు పడాల నేత బిడ్డ అనుకుంటా నాటకాన్ని రచించారు. ఈ తరహా నాటకాలు దేశంలో విరివిగా ప్రదర్శింపబడి ప్రజల మన్ననలు. స్వాతంత్రం తరువాత దేశ రాజకీయ సాంఘిక పరిస్థితులు వాస్తవాన్ని చిత్రిస్తూ ఆశాభంగం చెందిన ప్రజలకు కనువిప్పుగా ఆచార్య ఆత్రేయ 1952లో వాస్తవం నాటకాన్ని, పడాల రామారావు 53లో ఇలా స్వతంత్రమైన నాటకాన్ని రాసి ప్రణాళికా యుగంలో గ్రామ పంచాయతీల పరిపాలనలో ఉద్ధరింపబడిన గ్రామోద్ధరణ చిత్రిస్తూ ప్రచారయోగ్యమైన నాటకాలు వచ్చి వాటిలో ముఖ్యమైనవి 1950లో కెఎల్ నరసింహారావు రచించిన కొత్త గుడి అడుగుజాడలు, 56లో వచ్చిన పసుమర్తి యజ్ఞనారాయణ శాస్త్రి గారి గ్రామ సేవ, పైడిపాటి సుబ్బరాయ శాస్త్రి గారి అంకితం, నండూరి సుబ్బారావు గారి గ్రామ సేవ, కొర్రపాటి గంగాధర్రావు గారి అందరి ఆనందం, కావ్యశ్రీ రచించిన కలెక్టర్ ముఖ్యమైన. పాశ్చాత్య నాటకాన్ని ఆధారం చేసుకొని 1951లో డివి నరసరాజు రాజు నాటకమనే నాటకాన్ని ఉత్తమంగా రచించారు. ఈ నాటకం ఔత్సాహిక నాటక సమాజాలకు ఎంతో ఉత్సాహాన్నిచ్చి నాటకంలో జీవించి జీవితంలో నటించే ఒకానొక మానవుడి అయోమయ అవస్థను చిత్రిస్తూ ప్రత్య శ్రీరామూర్తి మనిషిలో మనిషి నాటకాన్ని 1962లో, మానవుడికి మానవుడికి ఉన్న మధ్య ఉండే అగాధాలను చిత్రిస్తూ ఆ నీలి తెర తొలగించుకుని శాంతి లభిస్తుందనే ఇతివృత్తాన్ని తీసుకొని అంగర సూర్యారావు గారు నీలి తెరలు నాటకం రచించారు. ధనపిశాచం ఆవహించిన మానవుడు దానవులుగా తయారవుతారనే సత్యాన్ని లంకె బిందెలు, దొంగ వీరడు మొదలైన నాటకాల్లో కొడాలి గోపాలరావు గారు రాశారు. స్త్రీ పాత్రలు లేని నాటికలు, హాస్య నాటికలు, నాటకాలు, గంభీరమైన ఇతివృత్తాలతో వివిధ రకాల సాంఘిక నాటకాలు కొడాలి గోపాలరావు, కొర్రపాటి గంగాధరరావు రచించారు. వీరి నాటకాలు జనరంజక. ఆంధ్రదేశంలో అనేక సమాజాలు వీరి నాటకాలను ఉత్సాహంగా ప్రదర్శించి స్వప్న జగత్తులో మానవుడికి కలిగే తీరని కోరికలు చిత్రిస్తూ కొత్త పద్ధతిలో అనిశెట్టి సుబ్బారావు గారి గాలిమేడలు నాటకాన్ని శ్రీవాత్సవ తీరని కోరికలు అనే నాటకం రచించారు. విధివశాన ఒక పిల్ల చెడిపోతే ఆమెకు భవిష్యత్తు లేదా, బాగుపడే అవకాశాలు లేవా, అలా కృంగి కృషించిపోవాలా అనే ప్రశ్నకు సంబంధించిన వివిధ మనస్తత్వాలు గల యువతీ యువకులను ఆధారంగా తీసుకొని 1956లో పునర్జన్మ నాటకాన్ని బెల్లంకొండ రామదాసు గారు, పంజరం నాటకాన్ని అవసరాల సూర్యారావు, 1959లో పివి రాజమన్నారు గారు మనోరమ నాటకం రాశారు. ఈ మూడు నాటకాల్లో పునర్జన్మ, పంజరం అనేక నాటకాల పరిషత్ పోటీల్లో ప్రదర్శింపబడి బహుమతులు పొందారు. కణ్వశ్రీ బిఎన్ సూరి, మందపాటి సీతంరాజు మొదలైన వారు అధిక సంఖ్యలో నాటకాలు. ముఖ్యంగా సీతంరాజు వారి నాటకాలు పల్లెల్లో విరివిగా ప్రదర్శించారు. వీరి నాటకాల్లో ముఖ్యమైనది పేదపడుచు, పేదపిల్ల, దోపిడి, ప్రతిఫలం. స్వాతంత్ర సమరంలో ఆంధ్రదేశంలో వీరులుగా కీర్తించబడ్డ వారి జీవితాలు ప్రతిబింబిస్తూ బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు వీరగాథలు పితూరి పేరుతో పడాల రామారావు, మన్య విప్లవ జ్వాల పేరుతో ధూళిపాళ సూర్యనారాయణమూర్తి, అల్లూరి సీతారామరాజు పేరుతో గబ్బిట వెంకట్రావు గారు మాకు బాగా జ్ఞాత, ఆకుల సుబ్రహ్మణ్యం మొదలైన వాళ్ళు నాటకాలు. పూర్వాంధ్రుల శౌర్య పరాక్రమాలు చిత్రిస్తూ పెమ్మరాజు గోపాలకృష్ణమూర్తి గారు నాగమనాయకుడు, వీరకాపయ, పాండ్యఘట్ట బ్రహ్మణ నాటకాలను నండూరి బంగారయ్య గారు ఆంధ్రతేజాన్ని, కన్నసామి మహారుద్రీయ నాటకం రచించారు. కవి బతుకుండగా ఆయన్ను గౌరవించలేని వ్యక్తులు ఆయన బతకడని తెలిసి ఆయన మరణం ద్వారా కీర్తిని ఆర్జించాలనే వ్యక్తులు మనస్తత్వాన్ని చిత్రిస్తూ భమిడిపాటి రాధాకృష్ణ, భమిడిపాటి కామేశ్వరరావు గారు అబ్బాయి కీర్తిశేషులు నాటకంలో నేటి కవుల దుర్భర జీవితాలు చిత్రించారు. మన రావు గోపాలరావు ఈ నాటకానికి జీవం పోశారు. ఇంకా కుందుర్తి ఆంజనేయులు ఆశ నాటకం, కొర్రపాటి గంగాధర్రావు గుడ్డిలోకం, రవీంద్రుడి శత జయంతి ఉత్సవాలు పురస్కరించి బెజవాడ గోపాలరెడ్డి, అబ్బూరు రామకృష్ణారావు, శ్రీనివాస చక్రవర్తి రవీంద్ర నాటకాల అనువాదం చేసి, చలనచిత్ర దర్శకుడు జగన్నాథ్ గారు అనేక మహారాష్ట్ర నాటకాలు అనువదించి, వ్యాపారంలో భాగస్వామిని మోసం చేసి అతని ఆకలి చావుకు కారణమై మార్వాడీ సేటును అతని ధనాశను ఆధారం చేసుకొని మరణించిన భాగస్వామి కుమారుడు మాస్టర్జీ వంచించి అతని ధనమంతా అపహరించి హత్య చేసిన గాథను మాస్టర్జీ నాటకంగా బెల్లంకొండ రామదాసు గారు రచించారు. ఈ నాటకం అనేక చోట్ల ప్రదర్శింప అనేక మంది ప్రశంసలు పొంది. అపరాధ పరిశోధక నవల వ్యాప్తి కారణంగా అపరాధ పరిశోధక నాటకాలు కూడా వచ్చాయి. ఆ కోవకు చెందిన విప్రఖ్య శ్రీరామమూర్తి గారి కాళరాత్రి, ఫణి ఇవి పాశ్చాత్య నాటకాలకు అనువాదం. ఈ నాటకాలు కూడా ప్రశంసలు పొందాయి. ఇతర దేశ రచయితల నాటకాలకు అనువాదంగా భమిడిపాటి కామేశ్వరరావు గారు మోలేర్, షేరిదాన్ నాటకాలను, సోమంచి యజ్ఞన శాస్త్రి గారు విశ్వం పెళ్లి, న్యాయం నాటకాలను, శివంగారి నేరము శిక్ష, వారసురాలు, దేవి నరసరాజు, రెంటాల, బెల్లంకొండ, గిడుతూరి, సోమంచి మొదలైన వారు ఇన్స్పెక్టర్ జనరల్ నాటకాన్ని, ముద్దుకృష్ణ ఆడవాళ్ల తెలివి, మారుతీరావు రాగరాగిని, కొర్రపాటి విషకుంభాలు, ఏఎస్ అవధాని ఆదర్శాలు, శ్రీనివాస చక్రవర్తి నీటి కాకి, పతిత జీవులు, జైత్రయాత్ర, కోడూరు అచ్చయ్య తప్పునాది, విద్వాన్ విశ్వం మహాశిల్పి, దండమూడి మహీధర్ చంద్రయ్యలో చైతన్యం, జోగిరాజు గారి అనామకులు, విఎన్ శర్మ గారి పౌస్ట్, వావిలాల అమరేంద్ర, దుర్భా రామ్మూర్తి, లక్ష్మీకాంత మోహన్ గారు షేక్స్పియర్ నాటక అనువాదాలు, ఉపాధ్యాయుల సూర్యనారాయణమూర్తి గారి పంకజాక్షి, పివి ఆచార్ ఆపద్బాంధవులు మొదలైన ముఖ్య నాటకాలు అనువాదాలు. పైన ఉదహరించిన అనువాద నాటకాలే కాక సమాజంలో ఉన్న వివిధ సాంఘిక సమస్యలను చిత్రిస్తూ బుచ్చిబాబు గారి ఆత్మవంచన, చలంగారి జయదేవ పురూరవ, బోయి భీమన్న గారి రాగ వాసిష్టం, నాగభూషణ్ విషాదాంతం, ముప్పన చిన అంకయ్య శిథిలాలయం, మాడభూషి వెంకటాచారి ప్రభ, కన్పిశెట్టి శారద మొదలైన నాటక ప్రేమతత్వాన్ని చిత్రించే నాటకాలుగా ప్రసిద్ధి. వివాహ సమస్యను ప్రత్యేకంగా తీసుకొని చిత్రించే నాటకాలు పెనిశెట్టి కులం లేని పిల్ల, కన్ని కొడుకు, అలాగే భమిడిపాటి రాధాకృష్ణ ఇదేమిటి, రాంషా లక్ష్మీపతి అమ్మాయి గారమ్మాయి, కనిపిశెట్టి భలే పెళ్ళి, మునిమాణిక్యం గృహప్రవేశం, యజ్ఞం గారి కట్నం లేని కళ్యాణం మొదలైన నాటకాలు వచ్చాయి. వీటిలో ఎక్కువగా ప్రదర్శింపబడిన నాటకాలు కులం లేని పిల్ల, ఇదేమిటి, భలే పెళ్ళి. ఆంధ్ర నాటక రంగంలో ముఖ్యంగా సాంఘిక నాటకాలు రక్త కన్నీరు నాటకం విశిష్ట స్థానం పొంది. తమిళ నాటకానికి అనువాదంగా పాలగుమ్మి పద్మరాజు రచించారు. సి నాగభూషణం ఈ నాటకాన్ని ఎన్ని వందల సార్లు ప్రదర్శించారో లెక్క. మల్లాది విశ్వనాథ శర్మ అంటే మల్లా విశ్వనాథ కవిరాజంట, మల్లాది వెంకటకృష్ణ శర్మ సోదరులు అనేక నాటకాలు రాశారు. వీరి నాటకాలకు చాలా వరకు సులభ నాటక సమాజాల వాళ్ళు ప్రదర్శించారు. ఎప్పుడు సంపద కలిగిన కప్పలు అది 10,000 చేరు అనే వృత్తాంతాన్ని అనుసరించి ఆత్రేయ గారి కప్పలు, పెనిశెట్టి ఆత్మీయులు నాటకాలు వచ్చాయి. పల్లెటూరి జీవితాన్ని చిత్రిస్తూ వెలువడిన దాసం గోపాలకృష్ణ గారి చిల్లర కొట్టు చెట్టెమ్మ నాటకం అనేక చోట్ల ప్రదర్శింపబడి ప్రశంసలు. అలాగే కోర్టుల్లో ప్రజా నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా చిత్రించే నాటకంగా రాచకొండ విశ్వనాథ శాస్త్రి రావిశాస్త్రి గారి నిజం నాటకం. ఒక వ్యక్తి మరణానికి నేను కారణమంటే నేను కారణమని భావించుకొని వాదించే ఇద్దరు వ్యక్తుల మనస్తత్వాన్ని పోతుకూచి సాంబశివరావు గారు హంతకులు అనే నాటకం రాశారు.
8 రోజుల మజిలీ అనేటువంటి ఒక నవల పోతుకూచి వారికి గొప్ప పేరు తెచ్చిపెట్టింది. ఆంధ్రప్రభలోనూ పత్రికలోనూ వచ్చిన ధారాళం. ఈ విధంగా గత 100 సంవత్సరాలలో ఆంధ్ర నాటక రంగానికి అనేక మంది నాటక రచయిత దాదాపు 2000 నాటకాలు. వీటిలో రంగస్థలం మీద ప్రదర్శింపబడిన నాటకాలు చాలా తక్కువ. ప్రదర్శన యోగ్యమైన నాటకాలు, ముఖ్యంగా ప్రదర్శన యోగ్యమైన నాటకాలు రాసిన వారిలో కాశీనాథుని వీరమల్లయ్య, పామర్తి బుచ్చిరాజు, ఓలేటి పార్వతీశ్వర కవి, ఇప్పుడు ఆయన తాతగారు, ద్రోణంరాజు సీతారామరావు, రోమరాజు రామరాజురాజు, సోమరాజు రామానుజరావు, బద్దిశెట్టి కోటేశ్వర, బద్దిరెడ్డి కోటేశ్వరరావు, గూడూరు కోటేశ్వరరావు, చక్రావధానుల మాణిక్యశర్మ, ముత్తనేని వెంకట చెన్నకేశవులు, బేతపూడి లక్ష్మీకాంతం, అవసరాల శేషగిరిరావు, అయినాపురపు సోమేశ్వరం, అవటపల్లి హనుమంతరావు, మద్దులపల్లి గురుబ్రహ్మం, గూడ కృష్ణయ్య, పామర్తి బుచ్చిరాజు, ఆకెళ్ళ సత్యనారాయణ, విష్ణుభట్ల సుబ్రహ్మణ్యేశ్వరుడు, రామనారాయణ కవులు, భోగరాజు నారాయణమూర్తి, త్యాడి తాకింద యావత్ త్యాడి వెంకట శాస్త్రి, అయినాపురపు సుందరరామయ్య, చందాల కేశవదాస్, శ్రీరామ్ వీరబ్రహ్మం, వెంపటి వెంకటనారాయణ, జానపాడు పట్టాభిరామశాస్త్రి, కొండపల్లి లక్ష్మణ పెరుమాళ్ మొదలైన వాళ్ళు అనేక నాటకాలు. వీరిలో ఒక్కొక్కరు 20 నాటకాలు రాసిన వాళ్ళు కూడా ఉన్నారని పిఎస్ఆర్ అప్పారావు గారు తెలుగు నాటక వికాసంలో చెప్పారు. పైన ఉదహరింపబడిన నాటక రచయితలలో శ్రీ సీతారామరావు, మాణిక్య శర్మ, రామానుజరావు, రామనారాయణ కవులు, సుందర్రామయ్య మొదలైన వారు ప్రతి ఒక్కరూ 20 నాటకాలు పైన. రాజమండ్రి వాస్తవ్యులైన సీతారామరావు, గున్నేశ్వరరావు గారి నాటక సమాజాలు, బందర్ నాటక సమాజాలు 1913 ప్రాంతాలు దాదాపు 30 నాటకాలు రచించి అందించి ప్రసిద్ధికెక్కిన వీరి నాటకాలు విజయబొబ్బిలి, విశ్వనారాయణరావు, సారంగధర, చతుర చంద్రహాస్ మొదలు.
నర్సాపురానికి చెందిన మాణిక్య శర్మ దేశీయ నాటక గ్రంథమాల స్థాపించి సావిత్రి, బిల్వమంగళ, చంద్రకాంత, సంగీత సత్య విజయం మొదలైన నాటకాలు రాశారు. భద్రాచల వాస్తవ్యులైన సోమరాజు రామానుజరావు గారి నాటకాల్లో చెప్పదగింది కాళిదాసు, దానవీర, సక్కుబాయి, ధరణికోట, కర్ణ, తాజ్మహల్, రంగూన్ రౌడీ మొదలైనవి. కొమరిపాలెంకు చెందిన సుందరరామయ్య గారు పార్సీ నాటకాలను ఎక్కువగా అనువదించారు. అవి లాల్ గోహర్, జయచంద్రరేఖా విజయం, మువ్వజ్రి, గులేబకావళి. వీరు ప్రతిజ్ఞా పాండవం, ఊర్వశీ శాప విమోచనం, ప్రతిజ్ఞా యాదవం, గర్వభంగం మొదలైన పౌరాణిక నాటకాలు కూడా రాశారు. బెజవాడ హిందూ థియేటర్ స్థాపకుల్లో ఒకరైన కాశీనాథుని వీరమల్లయ్య అనేక పద్య నాటకాలు రాశారు. వాటిలో సారంగధర, కుశలవ, స్త్రీ సాహసం, హరిశ్చంద్ర, ఉషాపరిణయం, తారాచంద్రియం, లంకాదహనం, విజయ పానీయం మొదలు. కార్వేటి నగర హార్దించి నాటక సభ గుండు శుద్ధ చంద్రమౌళి గారు వాళ్ళ కోసం గుండు చంద్రమౌళి గారు శమంతక విజయం, దేశింగిరాజు చరిత్ర మొదలైన రంగస్థల నాటకాలు రాశారు. ఆ రోజుల్లో రాజమండ్రి హిందూ నాటక సమాజం వారు చందాల కేశవదాసు గారి కనకతారను అద్భుతంగా ప్రదర్శించేవారు. ముత్తనేని చెన్నకేశవులు గారి చండిక, శశిరేఖా పరిణయం ప్రసిద్ధి పొందిన నాటకం. భోగరాజు నారాయణమూర్తి లలితాంగి, ఉషా పరిణయం, తిరునారాయణ స్వామి దుర్గావతి, బుచ్చిరాజు గారి సంగీత నాటకాలైన జగన్మోహిని పద్మిని, పట్టాభిరామ శాస్త్రి గారి కంసవధ, లక్ష్మణ పెరుమాళ్ళు గారి హాల్దీ ఘాట్ యుద్ధం, దేవగుప్తాపు భరద్వాజం గారి శర్మిష్ఠా విజయం, గాడేపల్లి సూర్యనారాయణ శర్మ గారి సంగీత సైంధవార్జునం, బేతపూడి వారి సుభద్రా పరిణయం, ఖ్యాడి వెంకట శాస్త్రి గారి ససేమిర, మదాలసేయం, మదనమోహిని, వాకెళ్ళవారి జయంత జయశాల, వీరబ్రహ్మంగారి రత్నమాల, గూడా కృష్ణయ్య గారి సంగీత శాకుంతలం, శేషగిరిరావు గారి సంయుక్త విభీషణ పట్టాభిషేకం, భువనగిరి బుచ్చి పరదేశి సోమయాజి గారి సౌగంధిక పుష్పాపహరణం, విష్ణుభట్ల వారి కుశలవ సారంగధర, గురుబ్రహ్మంగారి శృంగార చంద్రహాస, సోమేశ్వరరావు గారి సతీ అనసూయ, బసవరాజు సీతారామారావు గారి సత్రాజితి పరిణయం, బద్దిరెడ్డి వారి బాలచంద్ర ప్రతాపం, గూడూరు రామనారాయణ కవుల పాండవ నాటకాలు, అహల్యా శాప విమోచనం మొదలైనవి పేర్కొనదగిన నాటకాలు. అలాగే బందరు వాస్తవ్యం వెంకటి నర్సయ్య గారి మార్కండేయ ప్రజా మన్ననలు అందుకున్న నాటకం. ఆనాడు మద్రాసు నగరంలో సుగుణ విలాస సభ ప్రఖ్యాతి గన్న నాటక సమాజం. ఆ సమాజంలో నాటక ప్రయోక్తగా పేరెన్నికగన్న వేదం వెంకటాచల అయ్యగారు మొదటగా అనువదించిన మోలియర్ నాటకాలు ప్రసిద్ధిగాంచిన నాటకం విధిలేక వైద్యుడు, తర్వాత నందుడి చరిత్ర అనే నాటకాలు కూడా రాశారు. కిర్లంపూడి సంస్థాన పండితులై సత్యవోల్ కామేశ్వరరావు గారి రతి మన్మథ నాటకం కాదంబరి చెప్పదగిన నాటకం. జనమంది శేషాద్రి శర్మ గారి సీతా స్వయంవరం, చిల్లరిగ శ్రీనివాసరావు గారి పుడిందా సుశీలం, ముదిగొండ నాగవీరయ్య శాస్త్రి గారి సుభద్రా కళ్యాణం, రెంటాల వెంకట సుబ్బారావు గారి అధిల బింబం, అలాగే కస్తూరి సుబ్బారావు శకుంతల దుష్యంతం, దంతు సుబ్బావధాని గారి చిత్రమాధవం, గ్రంథి సుబ్బరాయ గుప్త గారి సుజ్ఞాన పరిణయం, ఆంధ్రమాతలు మొదలైన నాటకాలు కూడా రచనలు గొప్ప పేరు పొంది. తనికెళ్ల పూర్ణయ్య పంతులు గారి ప్రసన్న పాంచాలీయం, రాణి సంయుక్త, ఆర్ మదన గోపాల్ నాయుడి లంకా దహనం, భమిడిపాటి చినయజ్ఞనారాయణ శర్మ గారి దుర్యోధన పరాజయం, నందవధ, వల్లూరి బాపిరాజు గారి సుగుణమణి మొదలైన నాటక రచనలు మరికొన్ని ప్రయోగంలో ప్రఖ్యాతి పొంది. ఆంధ్ర నాటక రంగంలో పురుషులతో పాటు స్త్రీలు కూడా నాటకాలు రాశారు. వారిలో గూడపాటి లక్ష్మీ నరసమ్మ స్వయంవరం, కందాళ చూడమ్మ కమలా పరిణయం, విస్సంరాజు సీతాంబ సావిత్రి నాటకం, శ్రీకుమర లక్ష్మీనారాయమ్మ బాయమ్మ వామన నాటకం మొదలైనవి రాశారు. మాతిక అరే మాట దగ్గర రాజు.